అందరికీ ఇందాక చెప్పినా కదా, సాయంత్రం అయితే నేను పాలు తీసినాను. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఇంత వెళ్ళిందనమాట, కనిపిస్తలేదు కదా, ఇంకా ఇంత ఉంది అనమాట ఈ రోజుదైతే. ఇంకా డైలీ తీసుకుంటే మనకి వస్తుంది కావచ్చు. ఇంకా సాయంత్రం అయితే బాబు ట్యూషన్కి వెళ్ళిన తర్వాతకి కూరగాయలకైతే వెళ్ళిన ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వచ్చి సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా కూరగాయలు ఏమేమి తీసుకొచ్చిన అనేది మీకు మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి టమాటా తీసుకున్నా కేజీ కేజీ టమాటా నలభై రూపాయలంట. ఇంకా ఉల్లిగడ్డ వచ్చి యాభై రూపాయలట. ఇంకా అరకిలో తీసుకున్నా, అరకిలో ఇరవై ఐదుకి లేదు ముప్పైకి ఇచ్చిండు. ఇంకా నాకు ఇష్టమైన వంకాయ కర్రీ చేసుకుందామని అయితే తీసుకొని వచ్చిన. ఇంకా కరివేపాకు రేటు కూడా బాగానే ఉంది, ఇది టెన్ రూపీస్ దంట, ఈసారి కొంచెమే ఇచ్చిర్రు. ఇంకా కొత్తిమీర, ఈ కొత్తిమీర టమాటా లేనిది అసలు కూరే వండినట్టు ఉండదు కదా. ఇంకా బాబు కోసం అయితే పాప్కార్న్ అయితే తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. ఇంకా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అరకిలో ఇరవై రూపాయలు. పచ్చిమిర్చి అయితే రేటు తక్కువనే ఉంది. ఇంకా బెండకాయ, బెండకాయ కూడా తక్కువనే ఉంది, అరకిలో ఇరవై రూపాయలు. ఇంకొక ప్యాకెట్ ఉంది చూపిస్తాను. ఇందులో మిల్ మేకర్స్, అట్లనే మనకు బిర్యానీకి సంబంధించిన మసాలాలు, ఎండుమిర్చి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చిన. ఓకేనా ఫ్రెండ్స్, అందరు తిన్నారా? ఇంకా నేనైతే ఇప్పుడు వంట చేయాలి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.